దా. ఇది అంటిందా ఈడ? ఇది అంటిందా? అంటలేదు, అంటలేదు. అంటినట్టుంది, అంటినట్టుంది. వీడికి కొంచెం అంటింది, ఒక్క అంటలేడు. ఏమైనా అంటింది ఉంటే ఇటు తీసుకొచ్చేసి.
మళ్ళీ వచ్చినప్పుడు అయితే ఇక్కడ.
వచ్చేట్లోపు ఈగలన్నీ వెళ్ళిపోతాయని నేను అంటున్నాను.
మరి ఆడ ఇప్పుడే అంటుకుంటున్నాయి కదా పిడకలు.
ఏడా? అవుతుందా అది? ఏ ఊరు తెలివామా?
మంట ఉంది కదా, ఇల్లు ఆ గడ్డి ఉంది కదా, గడ్డి అంటి పెడదామని. తెచ్చుకుంటా. వస్తా, వస్తా. నేను కోసుకుంటా అట్లా. దీపములాగా ఈ వెలుగే. కాపులా ఈ వెలుగే అంత తీపి. ఇవి నాలుగుటికి నాలుగు ఉన్నాయి, సపరేట్ అయ్యి మళ్ళా. ఒకటి ఒకటి. అది కొంచెం వెడల్పు ఉండేది ఉండే కదా, చిన్నగా అనిపిస్తుంది, ముందలు కొంగినట్టు. అదే ఒక మీద అయ్యింది. అదే ఒక మీద అయ్యింది. రెండుటికి అవుతుందా?
అదే.
ఆ సంచి బయట కాడ ఈ మంటలో వేసి వస్తుంది.
బాలుంటప్పుడు బాల్గానికి ఫోన్ చేయాలి, గుర్తు చేయి.
5 గంటలకు అన్నాడా?
ఆరు. నీళ్ళు వచ్చినట్టున్నాయి కదా ఇగో.
నిన్న మొన్నటి ఎప్పుడు వచ్చినాయి? మిర్చి డైలాగ్ చెప్పు మహేష్ ఒకటి.
నువ్వు రాదు.
కొడవలి వాడటం మొదలు పెడితే నాకంటే బాగా ఎవడు వాడలేడు. చివరికి కొడవలే మిగులుతాయి, గడ్డి మిగలదు. అట్లా.
నువ్వు మారవు, నువ్వు మారవు.
నా డైలాగ్ తర్వాత నీ డైలాగా? అంత అలానే సార్, ఇంకోటి వెయ్యి. ఇక్కడ ఎంట పెద్దగా ఉంది చూడు, లెఫ్ట్ సైడ్ ఇక్కడ.
చెట్లకు పోతలేదు అనుకున్నా.
గాలికి చుట్టూ తిరుగుతున్నట్టు. ఇప్పుడు దాకా ఇక్కడ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వస్తుంది.
పొద్దుగాల జర మంచిగా చేసినామనుకో. వచ్చిర్రు ఒకరు.
ఐదు. ఐదు మంది ఒక లైక్.
మధ్యాహ్నం పూట ఓన్లీ 10 నిమిషాలు పెట్టినా 69 మంది వచ్చారు.
మధ్యాహ్నం ఎప్పుడు పెట్టినా?
గడ్డి గురించి కావాలి ఎండపోదు. ఇలా అడిగి దాకా వచ్చినామా?
సండే దాకా గిట్లనే అయ్యేటట్టుంది ఇక. సండే దాకా ఇట్లనే అయ్యేటట్టుంది ఇక. సండే కొట్టుకుంటాం అని చెప్పొద్దా? మళ్ళీ ఆయన చెప్పిందా కాగలనా?
ఇది ఇష్టం ఉంటుందా లేకపోతే లేదురా. వాళ్ళ ఇష్టం. మేము అడిగినాము, విషయం లేకపోతే లేదు. లేకపోతే గిదాన్ని ఇట్లా కొట్టుకుంటే పోదాం, అది కొడదాం.
ఆడగిటంగా గోధుమ కోసినాక పెట్టాలి గడ్డి, మక్కలు వేయాలి. ఎందుకంటే ఆడ నీళ్ళు ఎప్పటికి ఉంటాయి, ఈడ మంచి ఎండాకాలంలో నీళ్ళు ఉండవు కదా. మళ్ళీ దీనికే పెట్టాలన్నా కానీ నీళ్ళు సరిపోవు అట్లని. చాలుతుండొచ్చు నాలుగుటికి.
చాలు. ఇప్పుడు ఏమైంది?
అమ్గోత్ లక్ష్మణ్ హాయ్.
హాయ్ అన్న. ఇది ఇంకోటి.
అమ్గోత్.
ఇంకోటి లక్ష్మణ్ హాయ్ అన్న. గడ్డి పెద్దగా ఉంటే ఇప్పటికల్లా ఐదారు మోపులు అవుతున్నాయి. ఇక్కడ కొంచెం పెద్దగా ఉంది. ఎంతమంది?
8.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రేపు మార్నింగ్ కోసి పెడుతున్నా గడ్డి. ఫ్రెండ్స్.
తాకిందా? తాకిందా?
అయ్యా కొయ్యలతో నచ్చిన ఫోటో.
కిందికి వస్తుందన్నావు కదా, మరి అంత పైన కొడుతున్నావు.
ఎలా పైకి వస్తుంది?
గది.
ఏది?
నువ్వు తాకినే అన్నావు, అగో నీ ముందర అట్లనే.
ఇది కొయ్యాలి గిజి.
నా కొడవల కాడ ఉన్నాయి చూడు, అవి ఇటు పొడుగు పొడుగుగానే వచ్చినాయి అంటున్నా.
ఏ ఇవే?
ఆ.
ఉన్నాను వాడే ఆ గడ్డి కొట్టు.
ఎందుకు వచ్చింది?
చూస్తే అట్లనే అనిపిస్తున్నాయి హైట్ వచ్చినట్టు. ఆ ముళ్ళు గిట్ట గుంజుకో అట్లనే. కొత్త బర్రెలు అయితే ఆ ముళ్ళు మంచిగా తింటాయి. పరమేశ్ అన్న, హాయ్ మహేష్ అన్న. India versus Australia cricket match.
నేను మూడు వికెట్ల వరకు చూసిన, నాన్న చూడలేకపోయినా. మూడు వికెట్లు పడ్డాయి కదా. తమ్ముడు, తమ్ముడు, ఇంకా కొంచెం ఉన్నది కదా.
గీ 2 గంటలు కూడా పెద్దగా ఉన్నాయి కదా. గీ 2 గంటలు.
మీరు రేపు పొద్దుగాల ఇడుస్తారు, వస్తుందా లేదని తెలుస్తుంది. అందుకోసం ఇట్లా కొడతాము అని అనుకున్నా.
కానీ అక్కడ చిన్నగా ఉంది కదా. ఇప్పుడు ఆరు వికెట్లు అంట.
ఎన్ని రన్లు అయినాయి పరమేశ?
బరకపోయింది అది. 40 ఓవర్స్కి 213 by 6.
213 by 6, 213 అయిపోయింది.
213. 213కు ఆరు వికెట్లు.
నీళ్ళు ఇక్కడ నీళ్ళు కావాలి.
ఇక్కడికి వెళ్ళాలంటే షెడ్లకి వెళ్ళా.
ఎంతమంది?
ఆరు.
ఆరా?
213 for 6 wickets. అన్నీ మంచిగా వండుకున్నాయి.
ముందరనే కట్టేస్తావా? అక్కడనే జల్దీ జరుగుతుండొచ్చు. నీ తీతుదా షేప్ వస్తున్నట్టుంది అనిపిస్తుంది.
వచ్చిన. ఎట్లా బతుకుడు కొడక సీతా బతుకురో బిడ్డ, రేపు వచ్చిందా బిడ్డ? ఏయ్, ఏయ్, ఏయ్. ఎంతమంది?
ఏక్ నిరంజన్.
ఎంతసేపు?
14.
అంతేనా? 9 మంది వచ్చారా ఒకసారి?
8 హైయెస్ట్ అంటే.
వచ్చిందా చూడు.
అట్లనే ఉంది, వస్తుంది, వచ్చింది ఎక్కువైంది.
గోదారి గట్టు పైన చిలకమ్మ చిలక ఉంది, చిలకమ్మ చేతిలోను అరే బరే రామ చిలక, అరే బరే రామ చిలక.
లిఖిత్ హాయ్ అన్న.
Hi bro, what are you doing bro? ఎట్లా వస్తుందో నిజంగా?
ఏమో, నిన్న ఈ టైంకి వచ్చింది అట్లనే.
దెబ్బ పడ్డది, ఎట్లా వస్తున్నాము?
ఎట్లా ఎన్ని రోజులు వస్తుంది?
నేను
మరి వీటికి రాలే.
అదొక బ్రీడ్, ఇదొక బ్రీడ్, గట్టిన ఉంటుంది. గుర్రు గుర్రు అంటుంది బిడ్డ. మరి పెట్టు ఆడతాం మరి.
నీకు అర్థం కాలేదంటే.
నువ్వు స్టార్ట్ చేసినాం కానీ.
ఓగా ఓగా ఎంతమంది?
ఐదు.
అంటావా? నన్నేదంటావా?
లిఖిత్ స్నాప్ పెట్టినట్టు. లిఖిత్ స్నాప్ పెట్టిండు.
నాకా? ఏనా? ఎంతైందా?
5:27. అదే పాట.
కడుతున్నా. ఎంతమంది?
మూడు, మూడు, మూడు.
3 3 లైక్స్.
10th class exams 21st నుంచి అంట, ఫైనల్ ఎగ్జామ్స్.
ఎవరికి?
ఫోన్లలో రీల్స్ పెట్టిర్రు అనమాట. 10th batch ending వాళ్ళు ఫేర్వెల్ పార్టీ చేసుకుంటా.
వేరు అది పెట్టు.
ఎగ్జామ్స్ టైం పెట్టిందనమాట. ఏయ్, నువ్వు నాటకాలు చేస్తే ఈ బలుగుతుంది.
ఏమన్నా?
మూడు.
ఆపేసేయ్.